ఫ్రెండ్స్, ఆఫ్టర్ డెలివరీ లేడీస్ స్ట్రాంగ్గా ఉండాలి, ఎముకలు అనేవి బలంగా ఉండాలి అని అంటే నువ్వుల లడ్డు ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలా అనంటే మనం బాగా వేయించుకున్న నువ్వులు అండ్ పాత బెల్లం, ఈ కప్పుతో కప్పుడు అంటే నేను తక్కువ, ఎవరైనా ఒకళ్ళే తింటారు కాబట్టి తక్కువ తీసుకోండి. అంటే ఎప్పటికప్పుడు ఇమ్యూనిటీ బూస్ట్ అవుద్ది కూడా. ఒక కప్పు నువ్వులు తీసుకొని సేమ్ దాంట్లో పాత బెల్లం వేసుకోండి. పాత బెల్లం ఎంత అంటే అంటే మన తీపికి తగ్గట్టు, ఎక్కువ వేసుకునే వాళ్ళు ఎక్కువ తినచ్చు, తక్కువ వేసుకునే వాళ్ళు తక్కువ తినచ్చు. ఒక్కొక్కరు తీపి ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తీపి తక్కువ వేసుకుంటారు. మేమైతే తీపి తక్కువ వేసుకుంటాం. హాఫ్ కప్పు, ఫుల్ కప్పు నువ్వులు, హాఫ్ కప్పు పాత బెల్లం, హాఫ్ కప్పు పాత బెల్లం అండ్ ఒక spoon flax seeds. Flax seeds ఏంటంటే ఆల్రెడీ జుట్టు ఊడిపోతూ ఉంటుంది డెలివరీ లేడీస్కి. సో డెలివరీ జుట్టు కూడా స్ట్రాంగ్ అవుద్ది. అండ్ ఒమేగా ఫ్లా ఒమేగా ఫ్యాట్ త్రీ అనేది కొంచెం పుష్కలంగా ఉంటుంది. నువ్వుల లడ్డు అన్నది బాగా తినాలి, ఎందుకంటే వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటేనే పిల్లల్ని చూసుకోవడానికి అన్నది మిల్క్ ప్రొడ్యూస్ అవుద్ది. ఎందుకంటే ఫీడింగ్ ఇస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి బాగా లడ్డు. నెక్స్ట్ మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకుందాం ఫ్రెండ్స్. మిక్సీ పట్టాక ఇలాగ అవుతుంది అవుతుందండి. ఇలా అయిన తర్వాత దీంట్లో కొంచెం నెయ్యి వేసుకొని లడ్డూలాగా చేసుకుందాం. అది కూడా చూపిస్తాం. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ప్లేట్లోకి తీసుకొని కొంచెం నెయ్యి వేసుకొని లడ్డు లడ్డు చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోద్దండి. ఇదే బాలింతలకి లడ్డు అనమాట.